నమస్తే సార్, బాగున్నారా సార్?
నమస్తే మేడం. బాగున్నా మేడం, బాగున్నారా? ఆహాహా.
టెంపుల్ చైర్మన్ మున్సిపల్.
ఆహాహా.
మనకి మన మా హౌస్ తెలుసు మీకు, కొండ చుట్టూ ఉంది కదా సార్ టెంపుల్.
ఉమ్, ఐడియా ఉంది మేడం, రైట్ సైడ్ వస్తుంది కదా ఇటు నుంచి వెళ్తున్నప్పుడు.
సో అక్కడ మనకి సిక్స్ హండ్రెడ్ ఇయర్స్ చరిత్ర ఉంది. ఈ పొంగల్ టైంలో చాలా పెద్ద తిరువులా జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
అందరూ గ్రామస్తులంతా ఈసారి చాలా ఫీల్ అయ్యారు.
ఉమ్,
వాళ్ళకి తెలియదు కదా ఈ పొలిటికల్గా ఎలా మూవ్ స్టే ఇచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే మీకు ఇబ్బంది లేకుండా ఉండేది సార్, మీ పైన కాదు, మీకు ఇబ్బంది లేదు.
ఓకే అండి, ఓకే, you can speak.
అంటే ఎన్హెచ్ యాక్చువల్గా గడ్కరీ గారిని నేనే ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కలిసి చేయించుకున్నాను.
Madam.
ఆగిపోయింది మొత్తం ఎన్హెచ్. అప్పుడు వీళ్ళు చేశారు, రాయపట్టి వాళ్ళు చేసినప్పుడు
రాయపాటి చేసినప్పుడు ఆగిపోయింది.
అవును మేడం. ఉమ్,
అతను వెంటనే పుత్తూరు వరకు ఫినిష్ చేసాం ఎలక్షన్ ముందే.
ఉమ్, ఉమ్,
పుత్తూరు టు Nagari మీద కనకమ్మ సత్రం వరకు టెండర్స్ కూడా ఫినిష్ చేసేసాం.
ఉమ్.
ఇప్పుడు వర్క్ జరుగుతుంది. సో ఆ వర్క్ వచ్చే దాంట్లో ఈ టెంపుల్ తీసేయాలంటున్నారు.
అవును. ఉమ్, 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 ఉమ్,
కానీ అందరూ చాలా ఫీల్ అవుతున్నారు, అది ఎన్నో సిక్స్ హండ్రెడ్ ఇయర్స్కి ఉంది. సో దానికి ఆల్టర్నేట్ ఉంది కాబట్టి ఒకసారి మీతో డిస్కస్ చేసి చెప్దాము.
ఉమ్, ఉమ్.
ఈరోజు మా ఎంపీ గారిని గురుమూర్తిని కూడా గడ్కరీ గారిని కలవమని చెప్పాను.
ఓకే ఓకే.
పార్లమెంట్ జరుగుతుంది కాబట్టి మీకు రిప్రజెంటేషన్ ఇచ్చి అది వాళ్ళకి ఫార్వర్డ్ చేద్దాం.
ఉమ్, ఉమ్. ఓకే.
ఇంకా మీరు హెల్ప్ చేస్తారని వచ్చాను. ఎందుకంటే వాళ్ళు
సాధ్యమైనంత వరకు మనం హెల్ప్ చేస్తాం madam, but if it is unavoidable for something for the
ఎందుకంటే మన అంటే మనం కూడా అక్కడ ఉన్న భక్తుల మనోభిప్రాయాలకి వాల్యూ చేయాలి కదా. అది ఇప్పుడుది కాదు కదా, మళ్ళీ అలాంటిది మనం ఎంత కట్టినా కూడా దానికున్న వాల్యూ రాదు. అది ప్రాబ్లం.
స్థలానికి ఉండే మహిమ ప్లేస్ రీప్లేస్ చేస్తే రాదు.
వీడియో మీకు చూస్తే మీకు అర్థమవుతుంది. అన్న వీడియో ఇంపార్టెన్స్ మీకు తెలుస్తుంది.
డివోటీస్ అండ్ విలేజ్ అన్నీ.
మొన్న మిమ్మల్ని పిలిపించుంటే బాగుండేది సార్.
ఆ ఇంపార్టెన్స్ మీకు తెలుస్తుంది.
ముప్పై రెండు స్వామి వర్క్ సార్, ముప్పై రెండు ఊర్లలో
ట్వంటీ వన్ ఇప్పుడు ఫైనల్
ట్వంటీ ఎన్ని ఇయర్స్ అవుతుంది మేడం నేను పెట్టి?
Six hundred years
six hundred years అయింది.
మండపం
మండపం సాల్వాకుల కాలం నుంచి ఉంది సార్.
అవును సార్, దానికి పేపర్స్ కూడా వీళ్ళ ఫ్యామిలీ వీళ్ళ
ఉంది సార్.
ఆ బిల్ ఆ స్ట్రక్చర్
ముత్తాతలు. అవును,
అవును సార్,
న్యూగా ఉంటుంది కదా మేడం?
లేదు, వైట్ వాష్ ఉంది.
అది ఇప్పుడు వైట్ వాష్ చేస్తాం ఎవ్రీ ఫెస్టివల్కి, ఎవ్రీ ఇయర్.
మీకు దాంట్లో ఇది కూడా ఉంది
మీరు ఇది చూస్తే మీకు ఇదో ఎన్ని వస్తుంది.
ఉమ్, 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 ఉమ్.
చరిత్ర ఉంది మన సార్.
అవునవును, ఐడియా చూశాను చూశాను, ఇంకా వస్తున్నాను.
సాల్వాక రాజులు అది ఇంకా పది అడుగులు పూడిపోయింది సార్ కిందకి, పది అడుగులు పైన ఉంది.
ఉమ్, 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 ఉమ్,
పది అడుగులు పైన పూడిపోయింది.
ఎవ్రీ ఇయర్ సంక్రాంతి టైంలో వైట్ వాష్ చేస్తాము ఆ ఫెస్టివల్కి. తమిళనాడు నుంచి ఎక్కడెక్కడి నుంచో జనాలు మొత్తం వస్తారు. ఇది ఫంక్షన్కి వెళ్ళాం సెవెంటీన్త్ వెళ్తే ఇంకా జనాలంతా ఫుల్
ఉమ్, ఉమ్,
ఇదే లాస్ట్, ఇదే లాస్ట్ మేడ దగ్గర.
ఎమోషనల్గా ఇదవుతున్నారు. సరే, అందుకని మేము నైన్టీన్ పేపర్స్ రెడీ చేసి హైకోర్టుకు వేసాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
టూ డేస్లో మాకు స్టే వచ్చింది.
ఉమ్,
అండ్ ఆర్కియాలజీకి వాళ్ళు రెఫర్ చేశారు, సిక్స్ హండ్రెడ్ ఇయర్స్ది మనం పెట్టాం కదా, సో ఆ పేపర్స్ కూడా ఉన్నాయి.
ఉమ్, ఉమ్. We'll give it, madam. We'll review it through the my experts and can. Would you like to have Some coffee at ఇదేంటంటే ఇప్పుడు చేసామంటే whatever we can avoid, will not touch.
అదే దీనికి ఉన్న చరిత్ర మీకు చెప్తున్నాను. ఇలాంటివి ఈ కాలంలో చాలా తక్కువ చాలా తక్కువ ప్లేస్లో జరుగుతున్నాయి.
అవునవును మేడం, అదే.
వాటిని మనం కాపాడుకోవాలి.
మీరు వచ్చి పాలే గారు sir. They are trustees sir, trustees formed eighteen ninety.
మీరు chairman trustee ఇబ్బంది లేకుండా చేసుకున్నాం. లెటర్స్ పెట్టుకొని ఎక్కడెక్కడ అండర్ బ్రిడ్జ్ కావాలి, ఎక్కడెక్కడ ఏమున్నాయి, సర్వీస్ రోడ్స్ అన్నీ.
అవునవును మేడం, అవునవును.
ఇది మేము లేము అప్పుడు, ముద్దుకృష్ణమ నాయుడు ఉన్నప్పుడు రా ఏమీ పట్టించుకున్నా. మొన్న కూడా ఒక యాక్సిడెంట్ అయ్యి చనిపోయారు మా ఎక్స్ సర్పంచ్ వాళ్ళ అబ్బాయి.
అవునవును మేడం, చాలా అన్ఫార్చునేట్ యాక్సిడెంట్స్ అయితే అన్ఫార్చునేట్
ఏమంటే హైట్ ఉన్నాయి, విలేజ్ల కింద ఉన్నాయి, ఫాస్ట్గా ఇట్లా పైకి వచ్చే కొంది కొట్టేస్తున్నాయి.
మొత్తం చేంజ్ అయిపోతాయి madam. Within one year, almost one hour one and half ఇయర్లో మొత్తం చేంజ్ అయిపోతాయి.
అదే అదే అందుకనే నేను గడ్కరీ గారిని ఢిల్లీకి వెళ్ళి కలిశాను. మన మిథున్ రెడ్డి గారు అపాయింట్మెంట్ తీసుకుంటే నేను మా ఎంపీ అప్పుడు రెడ్డప్ప గారు ఎంపీగా ఉన్నారు, అప్పుడు వెళ్ళి కలిసాము. ఆయన చాలా బాగా ఇదయ్యారు. మళ్ళీ ఒకసారి కొండకు వచ్చారు ఫ్యామిలీతో. అప్పుడు నేను లావు కృష్ణ గారు మనతో ఉన్నారు ఎంపీ. అప్పుడు మేమిద్దరం వెళ్ళి ఈ ఎక్స్టెన్షన్ ఈ పుత్తూరు టు నగిరి మీద కనకమ్మ సత్రం వరకు అది కూడా చేయించుకున్నా.
ఎస్ ఎస్
ఇమీడియట్ ఆఫీసర్లు పిలవటం, మ్యాప్ వేయటం, ఎక్కడెక్కడ ఏం కావాలి, ఇది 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 అని అంత ఫాస్ట్గా.
దానివల్ల మనకి ఆర్ఓబి ఉంది కదా మేడం, ఒక ఐడియా ఉంది కదా మీకు, తూకివాకం దగ్గర ఆర్ఓబి ఉంది.
అవును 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 అవునవును.
అంతకుముందు వన్ సైడ్ ఆర్ఓబి ఉండేది, అది కూడా ఆ పార్ట్లోనే కంప్లీట్ అయింది మీరు చెప్పే పార్ట్లోనే.
ఉమ్. నేను అదే చెప్పా, తమిళనాడు వాళ్ళు కూడా నాకు thanks చెప్పాలా, వాళ్ళ ఎమ్మెల్యేలు ఎవరు రాలే, మేమే తిరిగాం అసలు. మళ్ళీ విజయవాడకు వచ్చారు హైవేస్ ఓపెనింగ్. ఆ రోజు జగన్ సార్తో పాటు ఆ కూర్చున్నప్పుడు కూడా మళ్ళీ చెప్పించాను. నేను అప్పుడు మినిస్టర్గా ఉన్నాను, స్పోర్ట్స్ అండ్ టూరిజం. సో ఆయన బాగా ఇది కలిసి.
ఆర్ఓబి అయినాక చాలా రిలీఫ్ ఉంది ఇప్పుడు పబ్లిక్ అక్కడ తూకివాకం దగ్గర.
అవునవును, గతంలో హెవీ దగ్గర ఎంత ఎన్ని డెత్లు, మళ్ళీ చిన్న రోడ్ ఏదో ఫామ్ చేసాము ఆ రోజు కష్టపడి.
మధ్యలో అన్ని బిట్లు బిట్లుగా ముక్కలు ముక్కలుగా ఉంది కదా మేడం, ట్రాఫిక్ మధ్యలో ఇట్లా సైడ్కి వెళ్ళి అట్లా పోయే సిచ్యువేషన్స్ అవన్నీ చాలా ఉన్నాయి.
రోడ్స్ చేయాల నేను అనేది, కనీసం సర్వీస్ రోడ్స్ లేదు, అండర్ పాస్ లేక ఇప్పుడు దెబ్బలు తగిలితే క్యూర్ అవుతుంది టూ మంత్స్ ఫోర్ మంత్స్, మనిషి పోతే ఏం చేస్తాం చెప్పండి.
అవునవును మేడం.
అట్లా ఇప్పటికి కూడా మీకు పాతిరేడు దగ్గర కానీ తడుకు అంటే మొన్న జరిగింది యాక్సిడెంట్ చనిపోయారు అని చెప్పారు. అవన్నీ విలేజెస్ డౌన్ ఉన్నాయి, అండర్ పాస్ లేవు, service road లేదు.
Okay madam, temporary arrangements whatever we can do, will do now.
Okay,
Permanent measures we are going to take. Access control highway, continuous service road వస్తే their junctions will be join to the service roads, they will not have any problem.
అది And Main నాకు కొండ చుట్టూ మీకు కూడా చూశారు
కొండ చుట్టూ.
అంటే మీరు చూసుకుంటే
కాబట్టి
సార్, మా మా నేటివ్ ప్లేస్ కూడా పక్కనే సార్. అప్పుడు తణుకు చింతలపట్ట ఆపోజిట్ ఒక రోడ్డు, మా ఊరు ఒక రోడ్డు.
చింతలపట్టడ చైర్మన్
ఆ పక్క పోతే విలేజ్ రన్నింగ్.
కాకబేడ వస్తుంది కదా, మన ఏమంటారు అంబేద్కర్ Statue ఉండింది కదా సార్.
it's a junction sir. యాక్చువల్గా మనం రెండు చోట్ల
సి మేడం, యాక్చువల్గా ఇది వెరీ ఇంపార్టెంట్ హైవే అయిపోయింది ఇప్పుడు. చెన్నై టు సూరత్ అని దీన్ని డిక్లేర్ చేసి ఉన్నారు.
ఓకే okay okay.
డిక్లేర్ చేస్తాం
Chennai to Surat direct highway ఇది ఇంకా.
లేదు సార్ అక్కడ.
మీరు అనుకుంటే దాన్ని అది okay okay దాన్ని ఆ, ఇప్పుడు మనకి కొన్ని చోట్ల పెద్ద బ్రిడ్జెస్కే పిల్లర్స్ పెట్టి చేస్తున్నారు మీరు NH వాళ్ళు ఫుల్ గోడ కట్టి.
సో దానివల్ల దానివల్ల యాక్సెస్ కంట్రోల్డ్ హైవే చేయాల్సి వచ్చింది. Access control highway. Yes madam.
M P M P.
Ex minister. Second one. So ఇటు వెళ్ళిపోతున్నారు, ఇటు పోకుండా. ఇటు వెళ్ళటం వల్ల యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి.
Okay madam, will study.
అది మీది పుత్తూరు ఇచ్చేది. Thank you so much sir.
Thank you madam. Okay madam, thank you.
Hundred percent మీరు మాకు హెల్ప్ చేస్తారని, ఎందుకంటే అది.
And మీరు కదా మేడం, మీకు చేయాలి మేము.
అయ్యో.
Thank you, thank you madam.